హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి Tamil Nadu government Telugu మీడియం చూస్తున్నాము. ఎవరు బాధ్యులు అనేటువంటిది చూడబోతున్నాము. రాత్రి వేళైంది, సముద్రం నుంచి చల్లగాలులు వీస్తూ ఉన్నాయి. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది, అంటే ఎవరు నడవడం లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. రోడ్ల పక్కన కరెంటు స్తంభము, పక్కనే పెద్ద చెట్టు, ఎక్కడో దూరంగా కుక్కల అరుపులు వినపడుతూ ఉన్నాయి. మామూలుగా రాత్రి పూట కుక్కలు అరుస్తూ ఉంటాయి. నల్లని తారు రోడ్డు విద్యుత్ దీపాల వెలుగులో మిలమిల మెరిసిపోతూ ఉంది. ఆ సమయంలో అవి ఏం మాట్లాడుకుంటున్నాయో పాఠం చదివి తెలుసుకోండి. విద్యుత్ స్తంభం మాట్లాడుతుంది, అమ్మయ్య రాత్రి అయింది, మనం ఇంకా తీరిగ్గా కబుర్లు చెప్పుకోవచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. చెట్టు, నిజమే, ఈ మధ్య రాత్రులు తగ్గిపోతున్నాయి, ఈ జనం ఎంతసేపటికి ఇళ్ళకి వెళ్ళరు, అంటే రాత్రుల పూట తిరుగుతూ ఉన్నారని చెప్పడం అనమాట. ఏ ఇక్కడ రోడ్లు పట్టుకు తిరగడమే చూడు, ఇప్పుడు రోడ్డు ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. రోడ్డు చెప్తుంది, అవును, నా మొహాన్ని మీరు స్పష్టంగా చూడాలంటే అర్ధరాత్రి దాకా ఆగాలి మరి. విద్యుత్ స్తంభము, సముద్రపు గాలి తీవ్రత పెరుగుతూ ఉంది, వేగంగా గాలి వీస్తే నా బల్బు మాటిమాటికి ఆరిపోతూ వెలుగుతూ ఉంటుంది, నాకేమో చాలా భయంగా అనిపిస్తుంది అనేసరికి చెట్టు, నిజమే, ఆ రోజు గుర్తుందా, నా మీద పిడుగు పడింది, అబ్బా అవి మెరుపులా ఇంకేమన్నానా, గుర్తొస్తే ఇప్పటికీ నా గుండె దడ ఆగుతూ, ఆ పిడుగు పడ్డ వైపు కొమ్మ అంతా కాలిపోయింది నాకు కదా, అప్పటి నుండి ఎప్పుడు వర్షం వచ్చినా నాకు ఆ రాత్రి జ్ఞాపకం అనేటువంటిది వస్తుంది, ఒళ్ళంతా భయంతో కంపించిపోతుంది. మామూలుగా చెట్లు దగ్గర మనము నిల్చుకోకూడదు అనమాట, పిడుగు అనేటువంటిది పడుతుంది, చెట్లు వచ్చేసి కాలిపోతుంది అనమాట. రోడ్డు, అన్ని వేళలా అలా జరగదు కదా, భయపడకు, నాకైతే వర్షం పడితే మహా ఆనందం, వర్షానికి నా మీద చెత్త చెదారము దుమ్ము ధూళి అంతా కొట్టుకుపోయి శుభ్రంగా తయారవుతాను అని రోడ్డు చాలా సంతోషపడుతూ ఉంది. చెట్టు, నాకు వర్షం పడితే సంతోషమే, కానీ తుఫాను అంటేనే భయం, ఆ తుఫాను గాలికి ఎక్కడ నా కొమ్మలు విరిగిపోతాయేమో అని భయం వేస్తుంది. విద్యుత్ స్తంభం ఏం చెప్తుంది, నాకు ఆ భయం లేదు, నన్ను లోహంతో తయారు చేస్తారు కదా, అన్నిటికీ తట్టుకొని నిలబడగలను, వర్షానికి తడిసిన బల్బు చే బల్బు జబ్బు చేయడం అనేటువంటిది వంటివి ఉండవు, కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది నాది ఒక జీవమే జీవితమేనా అని అనిపిస్తుంది అనమాట. అప్పుడు చెట్టు అంటూ ఉంది, అదేమిటి అలా అంటావు, నువ్వు లేకపోతే ఈ వీధి ఈ వీధికి వెలుతురేది, నీకన్నా ముందు నేను ఇక్కడ పుట్టాను, అప్పట్లో ఈ రోడ్డు కూడా ఉండేది కాదు, ఆ పెద్ద పెద్ద భవనాలు పోస్టర్లు అసలే లేవు, అదిగో ఆ సముద్రం, నేను నాకు చాలా ఒంటరిగా అనిపించేది, ఎప్పుడైతే నిన్ను ఇక్కడ పాతారో నాకు తోడు దొరికిందనిపించింది.
మెల్లగా ఈ రోడ్డు వచ్చింది. చాలా రోజులు నువ్వు నాతో మాట్లాడేవాడివి కాదు. నీవు అలా ఉంటే నీకు చాలా గర్వమేమోనో అనుకునేదాన్ని అని చెప్పేసి చెట్టు మాట్లాడుతూ ఉందన్నమాట. విద్యుత్ స్తంభము, అవును, నాకు ఇది కొత్త వాతావరణము, కానీ అప్పుడు జరిగిన సంఘటన నాకు చాలా బాగా గుర్తుంది. ఆ రోజు తుఫాను వచ్చింది. నేను తుఫాను గాలికి నీ మీద పడిపోయాను. నువ్వు లేకపోతే కింద పడిపోయేదాన్ని. అప్పటి అప్పటికే నువ్వు బాగా దెబ్బతిన్నావు, అయినా నన్ను కాపాడావు అని చెప్పేసి చెట్టుని పొగుడుతూ ఉందన్నమాట. ఆ రోజు నుంచే మన స్నేహబంధం అనేటువంటిది కుదిరింది. చెట్టు చెప్తూ ఉంది, అవును, ఆ రోజు గాలి చూస్తే నాకు మళ్ళీ ఆ రోజులే జ్ఞాపకాలు వస్తూ ఉన్నాయి. రోడ్డు మరీ మరీ బా భయపడుతున్నారు చెట్టు నేస్తమా, ఆ రోజు నువ్వు చాలా చిన్నగా ఉన్నావు, నీ కొమ్మలు సన్నగా ఉన్నాయి, అందుకే గాలికి విరిగిపోయాయి. కానీ నువ్వు ఇప్పుడు బాగా ఎదిగావు, నీ కొమ్మలన్నీ బాగా దృఢంగా ఉన్నాయి, భయపడాల్సిన పని లేదు. నిన్ను కూడా ఇప్పుడు బలంగా పాతిపెట్టారులే, ఊరికే అధైర్యపడకండి. ఇదిగో మన పిచ్చుక నేస్తం వచ్చింది, ఏం విశేషాలు తెప్పిందో చెబుతుందో తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, పిచ్చుక చెట్టు పైన వాలింది. ఇక్కడ ఉన్నటువంటి బస్సులు, లారీలు, తర్వాత కార్లు, బస్సులు, బండ్లు అన్నీ పోతూ ఉన్నాయి. పిచ్చుక మాట్లాడుతుంది, ఏమిటి వీళ్ళకేదో ధైర్యం చెప్తున్నావు? రోడ్డు, తుఫాను వస్తుందేమోనని వీళ్ళ భయము. పిచ్చుక, తుఫాను కన్నా మీరు భయపడాల్సిన విషయం మరొకటి ఉంది తెలుసా అని అనేసరికి చెట్టు అడిగింది, ఏమిటది, ఎలాగా? పిచ్చుక, ఎలాగేమిటి, ఈ మనుషుల వల్లనే మన స్తంభాన్ని మూ చూడు, ముందు లైట్తో టీవీగా నిలబడి ఉండేది, ఇప్పుడు చూడు కేబుల్ వైర్లు, డబ్బాలు, బ్యానర్లు, జెండాలు అన్నీ కట్టి ఎలా అందవిహీనంగా తయారు చేశారో. అప్పుడు విద్యుత్ స్తంభాలు చెప్తూ ఉన్నాయి, అవును నువ్వు చెప్పింది నిజమే, నేను లేకపోతే ఒక్క నిమిషము గడవని మనుషులు నన్ను నిర్లక్ష్యంగా వాడుతున్నారో చూడు. రాత్రి చీకటిగా ఉంటుంది కాబట్టి నన్ను వాడుకున్న అర్థం లేదు, అర్థం ఉంది. పగలు కూడా కరెంటు ఆపరు, నా దీపాలు వెలుగుతూనే ఉంటాయి, ఎంత వృధా కదా. ఈ మధ్య విపరీతంగా కరెంటు కోతలతో రాత్రి నాకు వెలగడమే కష్టమైపోతూ ఉంది అని చెప్పిందనమాట. కాబట్టి రాత్రిపూట అనే పగలు వెలుతురుండేటప్పుడు లైట్లు అనేటువంటిది ఆపడం మంచిది. సో విద్యుత్తుని ఆదా చేయాలి అని చెప్తూ ఉన్నదనమాట. చెట్టు, నిజమే, నేను వింటున్నాను, కదలలేని మనల్ని చూస్తే అందరికీ లోకువే, ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మనతో ఆడుకుంటున్నారు. నన్నే చూడు, నేను వీళ్ళకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉన్నాను. వస్తారు, నన్ను పట్టించుకోరు, ఏ క్షణం నన్ను ఇక్కడి నుండి లేపేస్తారో అని భయంగా ఉంటుంది. అంటే చెట్టు మొరపెట్టుకుంటూ ఉందనమాట. అంతే కదా, చెట్టును వచ్చేసి పెరిగిందనుకోండి, దాన్ని కొట్టేయడము మనం చేస్తున్నటువంటి పనుల్లో ఒకటనమాట. అప్పుడు రోడ్డు చెప్తూ ఉంది, నువ్వు చెప్పింది నిజమే, ఈ మధ్య నన్ను వెడల్పు చేయడానికి మీ చెట్లను పూర్తిగా నరికేస్తూ ఉన్నారు. మీకే కాదు, ఈ మనుషుల వల్ల నా కష్టాలను ఏమని చెప్పను. రోజు వందల కొద్ది రా లారీలు, బస్సులు, కార్లు, స్కూటర్లు, రై బైకులు నా మీద పోతూ ఉన్నాయి. నా మీద అక్కడక్కడ గోతులు కూడా పడ్డాయి.
గుంతలు పడతాయి. గోతులు మామూలుగా వచ్చేసి గుంట పడుతుంది. వర్షం పడిందా ఆ గోతులు కనిపించవు. సో ఏమవుతుంది, వర్షం పడినప్పుడు ఎవరు పడతారో తెలియదు. ఈ మధ్య ఎలాంటి ప్రమాదాలు ఎక్కువయ్యాయి. అదిగాక నా మీద నా మీదే ఉమ్మేయడాలు, చెత్తా చెదారము వేసి నన్ను ఎంతలా పాడు చేయాలో అంతలా పాడు చేస్తూ ఉన్నారు. వీళ్ళు చేసేటువంటి చెత్తలో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నాను. వీళ్ళకి ఎప్పుడు బుద్ధి వస్తుందో అని రోడ్డు మొరపెట్టుకుంటూ పిచ్చుక చెప్తుంది, చూసారా నేను ఎలా ఇలా మొదలెట్టానో లేదో ఈ మనుషుల వల్ల మీరు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలను బయటపెట్టారు. చెట్టు, మా కష్టాలు సరే, నువ్వు హాయిగా ఉన్నావు కదా అంటే పిచ్చుక, నేను బాగానే ఉన్నట్టు కనపడుతున్నానా మీకు? కానీ మా జాతి పూర్తిగా అంతమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఏమైంది? విద్యుత్ స్తంభము. అదేమిటి అలా అంటున్నావు అనేసరికి పిచ్చుక, అవును ఈ మధ్య చూసావా, నీకంటే కూడా ఎక్కువ పెద్ద పెద్ద టవర్లు వచ్చాయి. అవి సెల్ ఫోన్ టవర్లు అనమాట. వాటి నుంచి వచ్చేటువంటి రేడియో తరంగాల వల్ల మా జాతి పక్షి పక్షి జాతి అనేటువంటిది ప్రాణాలకి ఆపద కలుగుతుంది. మనుషుల తెలివితేటలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. దీనివల్ల అన్ని నష్టాలే అయినా పట్టించుకోవడం లేదు. నాలాగే తేనెటీగల చిరునామా కూడా గల్లంతైపోయింది. తేనెటీగ అనేటువంటి కనిపించడం లేదు. భవిష్యత్తులో తేనె రుచి ఎలా ఉంటుందో కూడా గ్రహించలేని పరిస్థితిలో మనిషి వెళ్ళిపోతాడు. తాను కూర్చున్నటువంటి కొమ్మను తాను నరుక్కోవడం అంటే ఇదే. తేనెటీగలు అంతరిస్తే క్రమేపీ సమస్త మానవజాతి కూడా అంతరిస్తుందంట అనేటువంటిది విషయం విషయం అనేటువంటిది పిచ్చుక అనేటువంటిది చెప్తూ ఉందన్నమాట. విద్యుత్ స్తంభము, నిజమే నేను వింటున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంటున్నది. ఇది ఇలాగే కొనసాగితే నిజంగానే అందరూ కష్టాలు ఎదుర్కోవాల్సిందే. నిజంగా మనిషి ఎంత తెలివైన వాడో అంత మూర్ఖుడు కూడా కదా అనేసరికి పిచ్చుక, సరిగ్గా చెప్పావు చెట్టు, కానీ మనల్ని కాపాడేది కూడా వీళ్ళ వాళ్లే. విద్యుత్ స్తంభము ఎలా? చెట్టు చెప్తుంది, రోజు నా దగ్గరికి వచ్చేటువంటి పిల్లల్ని చూడండి, వాళ్లే మన నేస్తాలు. వాళ్లకు మన కష్టాలు అనేటువంటి చెప్పుకుందాం. నేటి పిల్లలే రేపటి పౌరులు కదా. మనల్ని కాపాడుకునేటువంటి బాధ్యతను వాళ్ళు తప్పకుండా తీసుకుంటారు, నాకు నమ్మకం ఉంది. వాళ్ళు ప్రతి ఏటా వనమహోత్సవం నాడు మొక్కల్ని నాటుతారు తెలుసా. పిల్లలు వచ్చేసి ఐదు జూన్ ప్రతి ప్రతి సంవత్సరము జూన్ నెల ఐదో తేదీన వచ్చేసి వనమహోత్సవం అనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు వచ్చేసి ఆ రోజు వాళ్ళ యొక్క ఏజ్ని ప్రకారంగా వాళ్ళ యొక్క చెట్లను నాటడం అనేటువంటిది ప్రతి ఒక్కరూ భావితర పౌరుల కోసంగా మనము చెట్లను నాటడం అనేటువంటిది ఒక ప్రమాణం క్రింద తీసుకోవాలి. అది మన బాధ్యత కింద తీసుకోవాలి. పిచ్చుక, అవును నువ్వు చెప్పింది నిజమే. మన దగ్గరికి వచ్చేటువంటి పిల్లలకు మన కష్టాలను చెప్పుకుందాము. దీనివల్ల వాళ్లకు కలిగే నష్టాలను కూడా చెప్పుకుందాము. పక్షులు, జంతువులు ప్రకృతి మీద ప్రేమ, దయ, జాలి కలిగి ఉండాలని చెబుదాము. తెల్లారింది. ఆ రోజు సాయంత్రం పిల్లలందరూ చెట్టు కింద ఆడుకోవడానికి వచ్చారు. చెట్టు, రోడ్డు, స్తంభము, పిచ్చుక తమ వద్దకు వచ్చినటువంటి పిల్లలను చూడగానే సంబరపడిపోయారనమాట. ముందు పిచ్చుక గబగబా పిల్లల దగ్గరకు వెళ్ళింది, మాట్లాడింది. పిల్లలతో చెట్టు, స్తంభము, రోడ్డు కూడా మాట్లాడాయి. అవన్నీ ఏం మాట్లాడి ఉంటాయో ఊహించండి. కాబట్టి ఇక్కడ ఇవి మాట్లాడుతున్నట్టుగా ఊహించుకొని ఒక మనకు ఒక మంచి మెసేజ్ అనేటువంటిది మనకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరము ఇక్కడ నుంచి చెట్లను నాటి భావితర పౌరుల కోసము, అంటే పిల్లల భవిష్యత్తు కోసము మనము పాటుపడదాము అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనకు తెలియచెప్పారు. Thank you very much.